అందరికీ మరణాత. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి మరణాత. ఈరోజు గుడ్ ఫ్రైడే కనుక సిలువలో పలికిన మూడో మాట నేను వివరించబోతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధ మహోన్నతుడ దేవా, ఈరోజు నన్ను ఇక్కడ నిలబెట్టినందుకు వందనాలు తండ్రి. దేవా, ఈరోజు నేను వివరించబోయే మూడో మాటలో నాకు ధైర్యాన్ని ఇచ్చి అయ్యా, సిద్ధపడిన విషయాలన్నింటినీ జ్ఞానం దయచేయమని, వినువారికి విసుగు రాకుండా చెప్పు మాటలను హృదయంలో భద్రపరుచుకొని దాని అడుగుజాడల్లో నడుచుకునే భాగ్యాన్ని వాళ్ళకు దయచేయమని, వివరించే నన్ను దీవించమని యేసునామంలో అడిగి వేడుకొని ప్రార్థించున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. మనం అల్లరి చేయమాకండి, కొంచెం శ్రద్ధగా వినండి, కొంచెం తెలుగు నేర్చుకుంటాను, సరేనా? కొంచెం.
సిలువలో పలికిన దేవుడు సిలువలో మాట్లాడిన మూడో మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
యేసు
తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఇష్టమైన శిష్యుడు. దేవుడికి శిష్యులు ఎంతమంది? 12 మంది. 12 మంది శిష్యుల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇష్టమైన శిష్యుడు ఎవరు దేవుడికి? యోహాను. యోహానుకి తన తల్లి అయిన మరియను అప్పగించారు. యోహానుకే తన తల్లి అయిన మరియను ఎందుకు అప్పగించాడు? మరియమ్మ ఆయన ఇంట ఎందుకు ఉంది? దాన్ని ధ్యానిద్దాం. ఈరోజు ఈ మూడో మాటలో మనం నేర్చుకోవాల్సినది బాధ్యత, తల్లి పట్ల ప్రేమ. ఈ రెండు నేను మీకు చెప్తాను. యోహాను దేవుడికి ఇష్టమైన శిష్యుడు. దేవుడు మన అంతరంగాలన్నింటినీ ఎరిగిన దేవుడు కదా. యోహాను అంతరంగం కూడా దేవునికి తెలిసే ఉండిద్ది. నేను లేనప్పుడు నా బాధ్యతను మంచిగా చేయువాడు, నాలాగే నా తల్లిని చూసుకున్నవాడు యోహాను అని గ్రహించి మరియను యోహానుకు అప్పగించి ఉంటాడేమో అని నేను అనుకుంటున్నాను. బాధ్యత ఇక్కడ కనిపిస్తుంది. నేను లేకపోయినా కానీ నా తల్లిని బాగా చూసుకుంటాడని తల్లిని అప్పగించాడనమాట. ఇక్కడ బాధ్యత కనిపిస్తుంది. తల్లి నేను లేకపోతే తల్లి ఏమైపోతుందో అని బాధ కూడా కనిపిస్తుంది.
మరియమ్మ స్వీకరించింది యోహాను ఇంట ఉండటానికి. ఎందుకు? దేవునికి సహోదరులు ఉన్నట్టు బైబిల్లో ఉంది. నలుగురు సహోదరులు యేసుకి. యోహాను ఇష్టమైన శిష్యుడు అనని మనం అనుకున్నాము. సహోదరులకి ఎందుకు అప్పగించలా దేవుడు? సరే, నేనే చెప్తాను. మార్కు సువార్త 3వ అధ్యాయము 20వ వచనము.
ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపులుగా కూడి వచ్చిరి కనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను.
21.
ఆయన ఇంటి వారి సంగతి విని ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి.
ఎవరికండి? మతి చలించి ఉండుట. యేసుకి మతి చలించి ఉండుట అనని సహోదరులు అనుకున్నారన్నమాట. ఆ మాట ఎందుకు అనుకున్నారంటే, దేవుడు పరిసయ్యులకు శాస్త్రులకు విరోధంగా మాట్లాడడం వల్ల, నేను దేవుణ్ణి అని బోధించడం వల్ల, చాలా విషయాలు వాళ్ళకు తెలియజేయడం వల్ల, అద్భుత కార్యాలు చేయడం వల్ల వాళ్ళకి అసూయ అలాంటివి ఉండి ఆయన ఏంది ఇలా మాట్లాడుతున్నాడు అనని తన సహోదరులకి చెప్పినప్పుడు సహోదరులు ఏమనుకున్నారు? మతి చలించింది అని అనుకున్నారు. ఏంటి మాటలు ఇలా మాట్లాడుతున్నారు? మన సమాజంలో కూడా జరగని వాటిని జరిగినట్టు చెప్పడం వల్ల మనం ఏమనుకుంటాం? మతి చలించిందేమో, ఏంది ఈ మాటలు మాట్లాడుతున్నారని మనం అనుకుంటాం. తర్వాత ఏం చేశారో చూద్దాం. మార్కు సువార్త 3వ అధ్యాయము 31వ వచనం చూద్దాం.
ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపులుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసము వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన, నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయి చూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరియు తల్లియునని చెప్పెను.
ఏమన్నాడండి దేవుడు?
దేవుని చిత్తము.
నా తల్లి నా సహోదరులు ఎవరన్నారు? తల్లి వచ్చి నీ కోసం ఎదురు చూస్తుందంటే ఎవరు ఆవిడ నా తల్లి అంటే తల్లికి ఎంత కోపం వస్తుంది? తల్లికి ఎదురు చెప్తేనే ఇంకా మామూలుగా ఉండదు అనమాట. పెడబొబ్బులు, ఏడుపులు, కొట్టడాలు అవన్నీ జరుగుతాయి అన్నమాట. మరియమ్మకు కూడా కోపం వచ్చింది ఆ సమయంలో. ఇక్కడే తెలుస్తుందంటే దేవుడికి ఇంట్లో కూడా సపోర్ట్ లేదని, సువార్త ప్రకటించేటప్పుడు దేవుడికి కూడా సపోర్ట్ లేదు, వాళ్ళు కూడా దేవుడి చెప్పే మాటలు వినలేదని, సహోదరులు మతి స్థిమించింది అని అనుకుంటున్నారు.
సహోదరులకి అందుకే దేవుడు మరియని అప్పగించలేదు. యోహాను దేవుడికి ఇష్టమైన శిష్యులు ముగ్గురున్నారనమాట. పేతురు, యోహాను, ఇంకొకళ్ళు. వాళ్ళ ముగ్గురులో యోహాన్ అంటే చాలా ఇష్టం దేవుడికి, అందుకే మరియను యోహానుకు అప్పగించాడు. మరియమ్మ కూడా యోహాను ఇంట ఉండిందనమాట. లేఖనం చెప్తుంది, తన ఇంట చేర్చుకొనెను యోహాను మరియమ్మని అని చెప్తుంది. శిష్యులందరూ యేసుని సిలువ వేసేటప్పుడు శిష్యులందరూ పారిపోయారు, శిష్యులందరూ వెళ్ళిపోయారు. కానీ యోహాను కొంత దూరం వెళ్ళి దేవుడు చేసిన అద్భుత కార్యాలను, తన వెంట ఉన్నప్పుడు జరిగిన విషయాలను, తన ప్రేమను అన్నిటినీ గమనించి మళ్ళీ తిరిగి వచ్చాడనమాట. ఇక్కడ కూడా దేవుడికి ఇష్టమైన శిష్యుడు యోహాను అని తెలుస్తుంది. యోహాను కూడా దేవుని మీద ఉన్న ప్రేమ మనకు కనపడుతుంది.
నా రుణము తీర్చిన నా దేవా నా ప్రభువా, నీ రుణము తీర్చగలనా? నీవు నా ఋషివై బోధించి నా బదులు చనిపోయి నా వాణి మరువగలనా? నీవు నా ఋషివై బోధించి నా బదులు. సరే చెప్పండి.
యోహాను సువార్త 7వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
అటు తర్వాత యూదులు ఆయనను చంప వెదకినందున యేసు యూదులలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను. యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము.
యూదయాలో దేవుడు కోసం వెతుకుతున్నారని, దొరికితే సిలువ వేస్తారని తన సహోదరులకు తెలుసు. ఆయన ఏమంటున్నారు? దేవుని సహోదరులు, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళుము. యూదయాకు వెళ్తే అక్కడ దేవుణ్ణి చంపుతారని తెలిసినా కానీ ఎందుకు వెళ్ళమని అన్నారంటే సహోదరులు కింద చదివితే, బహిరంగమున అంగీకరింపబడ గోరువాడెవడను తన పని రహస్యమున జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకోమని చెప్పిరి. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఎవరు? తన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. ఇక్కడ అర్థమైపోతుంది సహోదరులకి దేవుడు అంటే ఇష్టం లేదని, అందువల్ల మరియమ్మని సహోదరులకి అప్పగించలేదు. ఇక్కడ విశ్వాసం ఉంచలేదు అని తెలుస్తుంది. యోసేపు ఉదాహరణగా యోసేపుని తీసుకుంటే, యోసేపు అన్నలు కూడా యోసేపుని ఒక యోసేపు కల రావడం, దాంట్లో జరిగింది చెప్పడం వల్ల తన అన్నదమ్ములకు నచ్చక యోసేపును చంపుదాం అనుకున్నారు. గుంటలో పడవేసి తర్వాత ఐగుప్తు వారికి అమ్మివేశారు. ఇక్కడ కూడా దేవుణ్ణి అంతే సహోదరులు చేస్తున్నట్టు కనబడుతుంది. విశ్వాసం ఉంచలేదు, అది కాక యూదయాకు వెళ్ళు అని చెప్తున్నారు. అంటే ఏంటి? దేవుడు ఇష్టం లేదు, దేవుడు ఉండకూడదని వాళ్ళు కోరుకుంటున్నారన్నమాట. మనం దేవుని యొక్క బాధ్యతను గురించి వింటున్నాం కదా. దేవుడు 30 సంవత్సరాలు తల్లిదండ్రులతో వడ్రంగి పని చేశాను, 3.5 సంవత్సరాలు సువార్త బోధించాడు. దేవుడు భూమి మీద ఉన్న కాలం ఎంత? ఇక్కడే చెప్పా, 33.5 సంవత్సరాలు. యూదయాలో ఉన్న ఒక ఆచారం అన్నమాట. పుట్టిన కుమారులు 30 సంవత్సరాల పాటు పనిచేయాలని, వాళ్ళ బాధ్యతగా వాళ్ళతో ఉండాలని, తర్వాత వాళ్ళ ఇష్టం అన్నమాట. ఆ 30 సంవత్సరాలు దేవుడు తన తండ్రి అయిన యోసేపుతో వడ్రంగి పని చేశాడు. మిగతా 3.5 సంవత్సరాలు సువార్త బోధించడానికి బయటకు వచ్చాడనమాట. తన బాధ్యత ప్రకారం భూలోక తల్లిదండ్రుల బాధ్యత ప్రకారం వడ్రంగి పని చేశాడు. తరువాత ఆయన వచ్చిన పని ప్రకారం సువార్త బోధించాడు. ఆ బాధ్యతను కూడా పూర్తిగా తీర్చాడనమాట. పరలోక తండ్రి చెప్పిన పని సమయానుసారంగా జరిగించాడు. బాధ్యత అంటే ఏంటి అసలు? మర్నాథ, బాధ్యత అంటే ఏంటి? ఎవరైనా ఒక పని చెబితే దానిని మన పనిగా భావించి ఏ తప్పులు లేకుండా పూర్తి చేస్తే బాధ్యత, మన బాధ్యత తీరిపోయింది, ఈ పని అయిపోయింది అని అంటాం కదా, అలా అన్నమాట. ఉదాహరణ చెప్పా, బాధ్యత అంటే ఏంటో చెప్పలేదు. యేసు బాధ్యత ప్రకారం భూలోకంకు వచ్చాడు, సువార్త బోధించాడు. ఆయనను ఆయన నిరూపించుకోవడానికి అద్భుత కార్యాలు చేశాడు, సిలువ వేయబడ్డాడు, పునరుద్ధానమయ్యాడు. ఈ సిలువలో పలికిన మాటలు ఎందుకు ఇంత ప్రాముఖ్యం అంటే, యేసు యొక్క చివరి మాటలు చెప్పినట్టు, చివరి మాటలు ఎవరైనా మనం బంధుమిత్రులు కానీ ఉంటే వాళ్ళు మనతో ఉన్నంత కాలం చాలా మాటలు చెప్తారు, చాలా మాటలు మనం కూడా చెప్తాము. కానీ వాళ్ళు చనిపోయే ముందు చెప్పిన మాటల్ని మనం వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా సార్లు గుర్తు తెచ్చుకుంటాం అన్నమాట. చివరి మాటలు అంత ప్రాముఖ్యం. అది దేవుడు కూడా చాలా గాయాలు అనుభవించి ఆ సమయంలో దేవుడు సిలువలో 3 గంటలు ఉన్నాడు. 3 గంటల్లో ఆయన ఎన్ని మాటలు మాట్లాడాడు? 7 మాటలు. 3 గంటల పాటు 7 మాటలే మాట్లాడగలిగితే ఇంకప్పుడే మనం అర్థం చేసుకోవచ్చు అనమాట దేవుడు ఎంత బాధను అనుభవిస్తున్నాడో. అయినా కానీ నోరు తెరవలేదన్నమాట. నాకు బాధగా ఉందని అసలు ఎక్కడా చెప్పాల. 7 మాటల్లో కూడా క్షమించడం, తన తల్లిని గూర్చి, శిష్యుల్ని గూర్చి, ఇలా నాకు దాహం అవుతుందనే తప్ప మీరు పాపులు అని దేవుడు మనల్ని ఎక్కడా గద్దించాల, మీ వల్ల నేను చనిపోతున్నానని ఏ బైబిల్లో ఎక్కడా చెప్పలేదన్నమాట. ఆయన ప్రేమను మనం ఇక్కడే తెలుసుకోవచ్చు. గాయాలతో మాటలు రాకపోయినా తను వచ్చిన పని పూర్తి చేయడం కోసం ఆయన తపన పడతా ఉన్నాడు అనమాట. 3 గంటలు. మనం ఒక చిన్న దెబ్బ తగిలినప్పుడు ఎవరైనా మనల్ని కదిలిస్తే నాకు చాలా కోపంగా ఉంది, నాకు మాటలు రావు, పక్కెళ్ళని వాళ్ళకి గద్దిస్తాం అనమాట. కానీ దేవుడు అలా చేయలేదు. శిష్యుడు చెప్పిన మాట వింటున్నాడు, ఆయనను క్షమించాడు. రెండో మాటలో నేడు నీవు కూడా నాతో పరదేశమై ఉందని చెప్పాడు. సిలువలోనే క్షమించాడు. మనం క్షమించడం అంటే ఇంకా కోటి రూపాయలు పెట్టినా కానీ కష్టం అనమాట. 100 ఎంత ఇచ్చినా కానీ కష్టమే, నేను క్షమించనని చెప్పేస్తా. కానీ దేవుడు అలా కాదండి. ఈ క్షణం నీ పాపాలన్నీ ఒప్పుకున్నా కానీ నిన్ను క్షమిస్తాడనమాట. మనం మన పాపాలన్నీ ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. ఏ సమయంలో రాకడైనా రావచ్చు, దానికి మనం సిద్ధంగా ఉండాలి. 3 గంటల పాటు 7 మాటలు ఈ ప్రకారం మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. దేవుని బాధ్యత గురించి మనం చెప్పాను. దేవుడు వచ్చాడు, సిలువలో మూడో మాట చెప్పాడు, తన తల్లిని అప్పగించాడు. దేవుని ప్రేమ గురించి ఇప్పుడు మనం చూద్దాం. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను. గ్రుడ్డి వారిని స్వస్థపరిచాడు, కుంటి వారికి కాళ్ళిచ్చాడు, మూగవారికి మాటల్నిచ్చారు. 10 మంది కుష్టి రోగులు వస్తే వారిని స్వస్థపరిచాడు. కానీ చివరికి ఎవరు వచ్చారు? ఒక్కడే వచ్చాడు. అయినా కానీ అడిగినా తెలీదన్నారు. ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఉండిద్ది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. సన్మానిస్తున్నావా? నేను కూడా లేండి, నేను కూడా సన్మానిస్తున్నావా? మనం కూడా.
చూద్దాం. బైబిల్లో హాగరు ఉండిద్ది. హాగరు తల్లి ప్రేమ గురించి చూద్దాం. హాగరు ఇష్మాయేలు దప్పికొనుచుండగా ఏం చేసింది? అయ్యో దప్పికొంటున్నాడే అని వదిలేయలేదు. చెట్టు చాటుకెళ్ళి ప్రార్థన చేసింది. ప్రార్థన చేయగా దేవదూత వచ్చి, నేను నీ బాధ అయినా లేదు, ఇష్మాయేలు యొక్క ఏడుపుని బట్టి ఇచ్చానని దేవదూత చెప్పిద్ది అనమాట. ఇక్కడ మనకి తల్లి ప్రేమ కానొస్తుంది, దేవుడి ప్రేమ కానొస్తుంది. ఇష్మాయేలు ఏడుస్తుంటే దేవుడు చూడగలిగాడా? చూడలేదు. చూస్తూ దేవదూతను పంపి తన దాహాన్ని తీర్చాడు. తల్లి ఊరకుందా? లేదు. తల్లి కూడా చెట్టు చాటుకెళ్ళి తన కుమారుడి కొడుకు ప్రార్థన చేసింది. అబ్రహాము ఇస్సాకు చదువుదాం. ఆది కాండము 22వ అధ్యాయము 10వ వచనం.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువా అనెను.
చదవండి ఆంటీ.
అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనేమి చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనెను.
వినదు.
అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు.
చాలా అండి, చాలా చాలా. అబ్రహాంకి ఏ వయసులో ఇస్సాకు పుట్టాడు? 100 సంవత్సరాలప్పుడు. 100 సంవత్సరాలప్పుడు పిల్లలు పుట్టడం అద్భుతమేగా ఒకటి. పుడతారు అసలు సహజంగా పుట్టరు. కానీ శారమ్మకి దేవుడు ఇస్సాకుని అనుగ్రహించాడు అనమాట. ఏం జరిగిందంటే అబ్రహాము ఇస్సాకుని దేవుడి కంటే ఇస్సాకుని ఎక్కువగా ప్రేమిస్తున్నాడని తలంచి ఒకరోజు అబ్రహాం చెప్తాడు, దేవుడు నీ ఒక్కడై ఉన్న కుమారుణ్ణి బలివ్వమని అడుగుతాడు దేవుడు. దానికి అబ్రహాము ఏం మాట్లాడకుండా అన్ని సిద్ధం చేసుకొని ఏ ఏ కొండ మీద, ఏ పర్వతం, మోరియా దేశంలో, ఏ దేశం, మోరియా దేశం, మోరియా దేశంలో ఉండే పర్వతం మీద దహన బలిగా నర్పించమని చెప్తాడనమాట. అన్ని సిద్ధం చేసుకొని ఇస్సాకుని తీసుకొని కూడా వెళ్తాడనమాట. వెళ్ళి ఇచ్చేటప్పుడు పలికాడు దేవుడు, నా యందు నీకు భయం ఉంది, నేనంటే భయం ఉంది అనని దేవుడు చెప్తాడనమాట. ఇక్కడ ఏం కానొస్తుంది? తండ్రి ప్రేమ కనిపిస్తుంది. ఇక్కడ హాగర్ ప్రేమ, తల్లి ప్రేమ, అబ్రహాం ప్రేమ, తండ్రి ప్రేమ చూసాము. భూలోక సంబంధులైన తల్లిదండ్రులే అంత ప్రేమ చూపిస్తే పరలోక సంబంధి అయిన తండ్రి మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు. ఇప్పుడైనా ఒప్పుకోండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను, మీరు నాతో పరదేశిలో ఉందురు అనని చాలా చెప్పారు.
బైబిల్లో దేవుడు ఎన్నో విధాలుగా ఆయన్ని బయలుపరుచుకున్నాడు. చాలా చోట్ల కనిపించాడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలాగా. కానీ మనం చేసే ప్రార్థనల్లో పరిశుద్ధత ఉండట్లేదేమో అనిపిస్తుంది. మన ఇంకనూ మన తండ్రి ప్రేమ కలిగి లేకపోతే ఇప్పుడు విన్న మాటలన్నీ వృధానే. విని ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసినట్టే. అలా ఉండకుండా ఆ మాటల్ని మన హృదయంలో భద్రపరుచుకొని, ఎందుకు ఇంత గాయపరచబడ్డాడు, ఎవరి కోసం, తండ్రి మాట ప్రకారం చేయడం అలాగున్ననే మనల్ని పాపులు అయినా మనల్ని రక్షణలోకి తనతో పాటు పరలోకానికి తీసుకుపోవడానికి దేవుడు ఇంత చేశాడు కదా. భూలోకానికి వచ్చి సిలువ వేయబడి చాలా కష్టపడ్డారు. ఇప్పుడైనా నమ్ముదాం, మారుమనసు పొంది మన తండ్రి యొక్క ప్రేమ ఎరిగి ప్రేమగా పరిశుద్ధులుగా నడుచుకుందాం. ఈ మాట ద్వారా మనం దేవుని యొక్క ప్రేమ, తల్లి యందున్న బాధ్యత, మన బాధ్యత అన్నీ తెలుసుకోవచ్చు. మనం కూడా మన తల్లిదండ్రుల యందు విధేయులై మన తల్లిదండ్రుల్ని సన్మానించుకునేలాగన ఉండేలాగున ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్. గుళ్ళు.